శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. మనం శ్రీపాద Srivallabha leelamrutham నిత్య పారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదా. ఇరవై నాలుగు అధ్యాయాలు పూర్తయ్యాయి. ఈరోజు ఇరవై ఐదవ అధ్యాయాన్ని చదువుకుందాం. Sripada Srivallabha leelamrutham పుస్తకం కావాలనుకునేవారు ఈ నెంబర్లని కాంటాక్ట్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇరవై ఐదవ అధ్యాయం. నేను శ్రీ ధర్మగుప్తుల వారిని శివారాధన ఏ పద్ధతిలో చేయాలో చెప్పండి అని ప్రార్థించాను. దానికి వారు ఈ విధంగా చెప్పటం ప్రారంభించారు. అయ్యా శంకరభట్టు, శివ పంచాక్షరిని జపానుష్ఠాన పద్ధతిలో చేయటం మొదటి పద్ధతి. మహాన్యాసపూర్వకంగా శివారాధన చేయటం రెండవ పద్ధతి. రుద్రాభిషేకం ద్వారా శివారాధన చేయటం మూడవ పద్ధతి. శివ పంచాక్షరి మంత్రము ఐదు కోణములు కలిగిన నక్షత్రముగా వర్ణింపబడింది. ఈ పంచకోణ మంత్రములలో మోక్షమునిచ్చు మంత్రములు మొదటి రకము కాగా, భోగభాగ్యములనిచ్చు మంత్రములు రెండవ రకము. పంచాక్షరి అంటే నమశివాయ అనే ఐదు అక్షరాలు పంచభూతాలకు ప్రతీకలు. అందువలన శివారాధనలో భూతత్వానికి చందనము, జలతత్వానికి కొబ్బరి నీళ్లు, అగ్నితత్వానికి దీపారాధన, వాయుతత్వానికి అగరువత్తులు లేదా సాంబ్రాణి ధూపము, ఆకాశతత్వానికి ఘంటానాదం అనే పంచోపచారాలతో అంటే ఐదు రకములైన సేవలతో శివుడిని ఆరాధించాలి. ఒకటి తెల్లటి ముత్యము వంటి అనగా పాదరసము లేదా వెండి వంటి ప్రకాశం. రెండు పగడము వంటి అరుణకాంతి. మూడు పసుపు పచ్చని బంగారు కాంతి. నాలుగు నీలవర్ణములో నీలాకాశము వలె విశ్వవ్యాప్తమైన కాంతి. ఐదు శుద్ధ ధవళ కాంతి అంటే తెల్లటి కాంతి. భ్రూమధ్యములో ఐదు రంగుల జ్యోతి ప్రకాశించటంచే ఋషీశ్వరులు సంధ్యోపాసనగా పేర్కొన్నారు. యంత్రము, మంత్రము, పంచతత్వ సాధన, యోగ సాధన, ఆత్మ సమర్పణ అనునవి ప్రధానమైన సాధనాంశాలని గ్రహించాలి. ఇలా చేయటం వలన దేహం మీద ఆసక్తి నశించి జీవుని యొక్క దేహమే దేవాలయంగా, దానిలోని జీవుడే దేవుడుగా మారి మోక్షాన్ని కలిగిస్తాయి. ఈ స్థితిని పొందటానికి పంచాక్షరీ జపము, మహాన్యాసపూర్వక శివారాధనము, రుద్రాభిషేకము ఎంతో ఉపయోగపడతాయి.
పంచాక్షరిలోని ఐదు అక్షరాలను వాటి వాటి తత్వములను సాధన చేయు వారికి ఐదు రంగులలో ఐదు తత్వములు దర్శనమిస్తాయి. విష్ణుమూర్తికి సహస్రనామ స్తోత్రం అంటే ఇష్టం, వినాయకుడికి ఉండ్రాళ్ళంటే ఇష్టం, సూర్యుడికి సూర్య నమస్కారాలంటే ఇష్టం, చంద్రుడికి అర్ఘ్యమంటే ఇష్టం, అగ్నికి హవిస్సు అంటే యజ్ఞంలో వేసే పదార్థాలంటే ఇష్టం, శివుడికి అభిషేకం అంటే ఇష్టం. పూర్వం ఒకప్పుడు మహాప్రళయం వచ్చినప్పుడు భవిష్యత్తులోని సృష్టి కోసం ప్రతి జాతి విత్తనాలు అంటే సమస్త జీవరాశులు, వృక్షాలు, ఔషధులు మొదలైన వాటి విత్తనాలను ఒక కలశంలో ఉంచారు. దానిలో అమృతము, సముద్ర జలము, నదీ జలాలు పోశారు. గాయత్రీ మంత్రంతో ప్రాణశక్తిని దానిలోకి ప్రవేశింపచేశారు. దానినే పూర్ణకుంభమని అంటారు. ఈ పూర్ణకుంభంలోని అమృతాన్నే మహర్షులు భూమిపై అభిషేకం చేశారు. కలశాభిషేకం కైలాసగిరి దగ్గర జరగటం వలన అది అమృత స్థానమయ్యింది. శ్రావణ పౌర్ణమి నాడు అమర్నాథ్ గుహలో మంచులింగం ప్రకృతి సిద్ధంగా ఏర్పడుతుంది. ఆ అమరనాథుని దర్శనం వలన సమస్త పాపాలు పోతాయి. ఆ పూర్ణకుంభాన్ని బోర్లించినప్పుడు దానిలో నుండి ఇద్దరు మహామునులు అవతరించారు, అంటే పుట్టారు. వారిలో ఒకరు వశిష్ఠుడు, రెండవ వారు అగస్త్యుడు. పూర్ణకుంభంలో మంత్రపూర్వకంగా అమృతీకరణ చేసి ఆ నీటితో పదకొండు సార్లు ఏకాదశ రుద్రాభిషేకం చెయ్యాలి. అలా చేయటం వలన ఏకాదశ తిథి యొక్క పుణ్యఫలాన్ని ఏకాదశ రుద్రస్వరూపుడైన పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఏకాదశ రుద్రులకు విష్ణువుకు సంబంధించిన ఏకాదశ తిథికి సన్నిహితమైన సంబంధం ఉండటం వలన శివకేశవులకు భేదం లేదని మనం గ్రహించాలి. నమక చమకాలతో ఏకాదశ రుద్రాభిషేకం చేయటం వలన అపమృత్యు దోషాలు పోతాయి. అభిషేకం చేసేవారు కాలాత్మకుడై యజ్ఞస్వరూపాన్ని తన శరీరంలో అంగన్యాసం కరన్యాసం చేసుకుని రుద్రాభిషేకం చెయ్యాలి. ఈశ్వరుని యొక్క వివిధ రూపముల వర్ణన. సోమలతకు అధిష్టానమూర్తి చంద్రుడు. ఇతడు పునరుజ్జీవనమునకు మూల సాధనమైన శక్తిని కురిపిస్తాడు. ఈ చంద్రకళ అనున్నది యోగి శిరస్సులో భ్రూమధ్యమైన కనుబొమ్మలకు పైగాను సహస్రారానికి ముందుగాను వెలుగుతూ ఉంటుంది. ఈ కారణం చేతనే శివునికి శిరస్సుపై చంద్రకళ ఉందని చెప్పబడింది.
ఘూర్జర దేశంలో అంటే గుజరాత్ రాష్ట్రంలో సోమనాథ క్షేత్రములోని చంద్రకాంతశిలతో చెక్కిన శివలింగం తలపై తెల్లటి చంద్రవంక వంటి జ్యోతిలాగా వెలిగే స్ఫటికలింగం పూజలను అందుకుంటోంది. తాను రుద్రత్వం పొందకుండా ఎవరూ రుద్రాభిషేకం చేయరాదని శాస్త్రవచనం. మహాన్యాసంలో కాలం అనేది సర్వమును సంహరించున్నది కనుక అభిషేకం చేయువారు కాలాత్మకుడై యజ్ఞస్వరూపమును శరీరంలో న్యాసం చేసుకుని రుద్రాభిషేకం చేయవలెను. శ్రీపాదుని అర్చించు వారికి స్మరించు వారికి ముప్పై మూడు కోట్ల రుద్రగణముల అనుగ్రహము కలుగుతుంది. బోధాయన మహర్షి మహాన్యాస రుద్రాభిషేకం విషయంలో శివుని ఐదు ముఖాలుగా తత్పురుష, అఘోర, సద్యోజాత, వామదేవ, ఈశాన అనే మూర్తులను వర్ణించారు. ఏకాదశ రుద్రమూర్తులకు ముప్పై మూడు కోట్ల రుద్రగణాలు ఉన్నాయి. వీరే భూమిని, ఆకాశాన్ని, జలాన్ని, వాయువును, శరీరమును, ప్రాణాన్ని, మనస్సును ఆవరించి ఉంటారని వేదాలు చెబుతున్నాయి. శ్రీపాదుని అర్చించు వారికి ముప్పై మూడు కోట్ల రుద్రగణాల అనుగ్రహము కలుగుతుంది. ఈ ముప్పై మూడు కోట్ల రుద్రగణాలకు ప్రభువు గణపతి. అందువలన తనలోని గణపతి తత్వాన్ని యోగపరంగా తెలియజేయటానికి శ్రీపాద శ్రీవల్లభులు గణేశ చతుర్థి రోజున ఈ భూమిపై పుట్టారు అని ధర్మగుప్తులు చెప్పారు. నేనప్పుడు వారితో రుద్రాక్షలు శివస్వరూపం అంటారు, అంటే ఏమిటి అని అడిగాను. ధర్మగుప్తులు రుద్రాక్షల గురించి ఇలా చెప్పారు. శివభక్తులైన వారు తప్పనిసరిగా రుద్రాక్షలు ధరించాలి. సాధారణంగా ఐదు ముఖాల నుండి పదహారు ముఖాల వరకు ఉన్న రుద్రాక్షలు దొరుకుతాయి. మంచి రుద్రాక్షలు పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ వేస్తే మునిగిపోతాయి. రుద్రాక్షను రాగి ఉద్దరినికి, రాగి పంచపాత్రకు మధ్యన ఉండేలా ఉంచితే ఆ రుద్రాక్ష ప్రదక్షిణ దిశలో తిరిగితే అది మంచి రుద్రాక్ష. ఆ రుద్రాక్ష అప్రదక్షిణ దిశలో తిరిగితే అది మంచిది కాదు. అటువంటి రుద్రాక్షలను గృహస్థులు వాడకూడదు. గృహస్థులు వాడినట్టయితే భార్య చనిపోవటము, సంసారం విడిపోవటము, దారిద్ర్య బాధలు మొదలైనవన్నీ కలుగుతాయి. అందువలన వాటిని సన్యాసులు మాత్రం వాడవచ్చు. కాలాగ్ని రుద్రుడు ఈ విధంగా చెప్పారు. బ్రాహ్మణులు తెలుపు రంగు రుద్రాక్షలను వాడాలి, క్షత్రియులు ఎరుపు రంగు రుద్రాక్షలను వాడాలి, వైశ్యులు లేత పసుపు రంగు రుద్రాక్షలను వాడాలి, శూద్రులు నలుపు రంగు రుద్రాక్షలను వాడాలి. అప్పుడు వారికి అనుకూలమైన మంచి ఫలితాలు కలుగుతాయి, పాపాలు నశిస్తాయి, కోరికలు నెరవేరతాయి.
ఏకముఖి రుద్రాక్ష అంటే ఒకే ముఖము కలిగిన రుద్రాక్ష శివస్వరూపం. ద్విముఖి రుద్రాక్ష అంటే రెండు ముఖాలు కలిగిన రుద్రాక్ష అర్ధనారీశ్వర స్వరూపం. త్రిముఖి రుద్రాక్ష అంటే మూడు ముఖాలు కలిగిన రుద్రాక్ష అగ్నిస్వరూపం. చతుర్ముఖి రుద్రాక్ష అంటే నాలుగు ముఖాలు కలిగిన రుద్రాక్ష బ్రహ్మస్వరూపం. పంచముఖి రుద్రాక్ష అంటే ఐదు ముఖాలు కలిగిన రుద్రాక్ష కాలాగ్ని రుద్ర రూపం. షణ్ముఖి రుద్రాక్ష అంటే ఆరు ముఖాలు కలిగిన రుద్రాక్ష కార్తికేయుని రూపం. సప్తముఖి రుద్రాక్ష అంటే ఏడు ముఖాలు కలిగిన రుద్రాక్ష మన్మధుని రూపం. అష్టముఖి రుద్రాక్ష అంటే ఎనిమిది ముఖాలు ఉన్న రుద్రాక్ష రుద్రభైరవ రూపం. నవముఖి రుద్రాక్ష అంటే తొమ్మిది ముఖాలు ఉన్న రుద్రాక్ష కపిలముని రూపం. ఇది దొరకటం చాలా కష్టం. దీనిలో విద్యాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, శాంతశక్తి, వామశక్తి, జ్యేష్ఠాశక్తి, రౌద్రశక్తి, అంగశక్తి, పశ్యంతి అనే తొమ్మిది విధాలైన శక్తులు ఉన్నాయి. కనుక నవముఖీ రుద్రాక్ష ధర్మదేవతా స్వరూపం. దశముఖ రుద్రాక్ష అంటే పది ముఖాలు ఉన్న రుద్రాక్ష. దశముఖ రుద్రాక్ష విష్ణు స్వరూపం. ఏకాదశముఖ రుద్రాక్ష అంటే పదకొండు ముఖాలు ఉన్న రుద్రాక్ష. ఏకాదశముఖ రుద్రాక్ష సాక్షాత్తు రుద్రాంశ రూపం. ద్వాదశముఖ రుద్రాక్ష అంటే పన్నెండు ముఖాలు ఉన్న రుద్రాక్ష. ద్వాదశముఖ రుద్రాక్ష ద్వాదశాదిత్య రూపం. ఈ విధంగా రుద్రాక్షలకు వివిధ దేవతా స్వరూపాలకు దగ్గర సంబంధం ఉంది. శ్రీపాదుల వారు ముప్పై మూడు కోట్ల దేవతల దివ్య స్వరూపం. వారు శివస్వరూపులని భావించే వారికి విష్ణువులాగా కనిపించేవారు, విష్ణువు అనుకునే వారికి శివస్వరూపంగా కనిపించేవారు. శివుడా విష్ణువా అని తర్కించకుండా శరణుజొచ్చిన వారికి వారి యథార్థ రూపంలో దర్శనమిచ్చేవారు అంటూ శివారాధనా పద్ధతులను, రుద్రాక్ష విశేషాలను చెబుతూ ధర్మగుప్తుల వారు నాతో పాటుగా కురువపురానికి వచ్చారు. మేమిద్దరము కురుంగడ్డకు వచ్చి శ్రీపాద గురువులను దర్శించుకున్నాం. వారు మమ్మల్ని చూడగానే, ఆహా, ఏమి చర్చలు ఏమి చర్చలు, శ్రీపాదుడనేవాడున్నాడట, వాడు శివస్వరూపమట. నేనే శ్రీపాదుడినా లేక శ్రీపాదుడే నేనుగా వచ్చానా? అసలు నేనెవర్ని? అయ్యా ధర్మగుప్త, కాస్త వివరంగా చెప్పండి అన్నారు శ్రీపాదులు. అప్పుడు ధర్మగుప్తులు శ్రీపాదుల వారితో, స్వామి, నేను శ్రీ మహాగురువుల దర్శనం కోసం పీఠికాపురం నుండి బయలుదేరినప్పుడు మా బావగారు వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు శ్రీపాదుల వారితో వాదించి అజ్ఞానంలో పడకు, కేవలం శరణు కోరు, వారి అనుగ్రహం పొందు అని చెప్పారు. అందుచేత మీరు వేసే ప్రశ్నలకు నేను జవాబులు చెప్పలేను, మౌనంగా ఉంటాను. వేదాలు కూడా మీ తత్వాన్ని గురించి వివరించలేక మౌనంగా ఉండిపోయాయి. సామాన్యుడనైన నేనెంత అని అన్నారు. శ్రీపాదుల వారు ప్రసన్నులయ్యారు. నన్ను ధర్మగుప్తుల వారిని పాద నమస్కారం చేసుకోమని చెప్పారు. మేము వారి పాదాలు తాకి నమస్కారం చేయగానే స్పృహ కోల్పోయాం. చాలాసేపు ధ్యానావస్థలోనే ఉండిపోయాం. సాయంకాలం అయ్యింది. శ్రీపాదుల వారు మమ్మల్ని కురుంగడ్డ నుండి బయలుదేరి అవతలి ఒడ్డుకు వెళ్ళమని చెప్పారు. మేము అలాగే చేశాం. మేమిద్దరము రాత్రంతా శ్రీపాదుల వారి దివ్య లీలలనే చెప్పుకుంటూ కాలం గడిపాం. నెమ్మదిగా మేము నిద్రపోవడానికి ప్రయత్నించాం. ఎక్కడి నుండో ఎవరో యోగులు సుశ్రావ్యంగా మధురంగా శ్రీపాదవల్లభ దిగంబర అని పాడుతున్నారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇరవై ఐదవ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.